వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. అయితే దాదాపుగా మనం ఇటీవల ఆధునిక కాలంలో చేస్తున్న కొన్ని మిస్టేక్స్ వల్ల, కొన్ని తప్పుల వల్ల మనకు ఫలితం అనేది రావడం లేదు. దాదాపుగా ఈ ఆధునిక నాగరికత తూర్పు ఫేసింగ్ ఇల్లునే ప్రిఫర్ చేస్తుంది. ఎక్కడైనా వెంచర్ చేసినా, ఎక్కడైనా దాదాపుగా మీరు ఎక్కడైనా తీసుకున్నా గుడ్డిగా తూర్పు ఫేసింగ్ని తీసుకుంటుంటారు. కానీ నిర్మాణం అనేది, ఒక గృహ నిర్మాణం అనేది తూర్పు దిశలో ఎప్పుడు మొదలు పెట్టాలి? మీరు తూర్పు ఫేసింగ్ ప్లాట్ తీసుకున్నట్లయితే దాదాపుగా మీకు మీ దగ్గర ఉన్న బడ్జెట్కి మీ కుటుంబ సభ్యుల నిర్ణయం ప్రకారం మీరు తూర్పు దిశ గృహాన్ని ఏ మాసంలో, ఏ ఆయనంలో, ఏ రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు తూర్పు దిశ గృహం మీకు vastu ప్లాన్ తీసుకున్నప్పుడు తూర్పు దిశ గృహం ఒక మెయిన్ డోర్గా వచ్చినట్లయితే అప్పుడు మీరందరూ కూడా ఆలోచించాలి. తూర్పు గృహం అంటే దాదాపుగా ఈ ఫేసింగ్ని ఇటీవల కాలంలో ఒక ఫేసింగే గొప్పది అనే విధానంగా మార్చేశారు. అందుకే తూర్పు ఫేసింగ్ కలిగిన గృహాన్ని ఎప్పుడు మీరు దాదాపుగా నిర్మించుకోవాలి అనే పద్ధతిని మనం అసలు ఆ పద్ధతి క్లోజ్ అయిపోయి కూడా కొన్ని వందల సంవత్సరాలు అయి ఉంటుంది అనే విధానం ఓ ఎయిటీ సంవత్సరాల నుంచి, ఒక ఎనభై సంవత్సరాల నుండి ఆ విషయం నాకు తెలుస్తుంది. మేము విజిట్లకు వెళ్ళినప్పుడు దాదాపుగా తూర్పు మాత్రమే కనబడుతుంది ఎక్కువగా కొత్తగా కట్టుకున్న గృహాల్లో. మరి ఎందుకు ఇలాంటి మూఢనమ్మకాన్ని మిడిమిడి జ్ఞానంతో ప్రజలపై రుద్దుతున్నారు అనేది చాలా వరకు తెలిసింది. సో మనం అది ఈ వీడియోలో మనం చెప్పలేము. అయితే దాదాపుగా ఇక్కడ రెండు ఏదైతే శ్లోకాస్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ చూడండి. ఇక్కడ మొదటి వాక్యం ఏదైతే ఉందో, ఆదిత్యే హరికర్క నర్క ఘటగే పూర్వాపరాస్య పూర్వాపరాస్యం గృహం. మనం ఈ నాలుగు లైన్లు నాలుగు ఎపిసోడ్లు చెప్పుకుందాము. సో మొదటిది చెప్తాం. ఎందుకోసం అంటే మనం మూఢనమ్మకంలో కూరుకుపోయినాం. తూర్పు దిశనే గొప్పది, ఎవరికి తెలుసుకోకుండా తూర్పు దిశ ఇల్లు కట్టుకోండి, నీకు ఇష్టం వచ్చిన టైంలో ఏదో ఒక ముహూర్తం తెచ్చుకొని. కానీ కొన్ని రోజుల తరువాత లైక్ ఒక ఆరు నెలల నుండి సంవత్సరంన్నర లేదా రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు ఈ మధ్యలోనే మీకు ఉన్న సమస్యలు అనేవి ఎక్కువ అవుతుంటాయి. గృహం కట్టినప్పటి నుండి కొన్ని ఫ్యామిలీలు ఘోరంగా పరిస్థితుల్లోకి కూరుకుపోయినారు, చెడు పరిస్థితుల్లోకి, దుఃఖమైన పరిస్థితుల్లోకి. అలాంటి ఎందరో ఇటీవల నా దగ్గరకు వచ్చారు. నేను అన్నీ చూశాను సార్, ఇవన్నీ తప్పండి అని కూడా చెప్పడం జరిగింది. సో కట్టిన గృహాన్ని అయితే కూల్చలేము. కనుక ఒక గృహాన్ని నిర్మించుకోవాలి అనుకున్నప్పుడు అదొక స్థిరాస్తి. మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి డబ్బులు, ధనాన్ని పోగు చేసి పొదుపు చేసి ఒక కలగా ఒక గృహాన్ని కట్టుకుందాం అని ఆలోచించ ఏదైతే విధానాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటాయో అవి మీ అందరికీ వచ్చినప్పుడు అందరూ ఫ్యామిలీ కూర్చొని నిర్ణయాన్ని త్వరగా తీసుకోరాదు. ఒకటే విషయం, స్థిరాస్తి. ఒక్కసారి మీరు పొదుపు చేసుకున్న డబ్బు వెళ్ళిపోయింది అనుకోండి నిర్మాణంలో, మళ్ళా తిరిగి మనం సంపాదించాలి, పొదుపు చేయాలంటే చాలా కష్టం. ఒక మనిషి తన జీవిత కాలంలో గృహం నిర్మించుకోవడం ఒక కళ. సో ఇది మధ్యతరగతి కుటుంబ ఏదైతే యజమాని కుటుంబదారులకు యజమానుదారులకు ఇది కళ. ఐశ్వర్యవంతుడు ఎప్పుడైనా కట్టుకుంటాడు ఎలాంటి గృహంనైనా, అది మనకు అవసరం లేదు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఏదైతే ఆదిత్య అంటే సూర్య భగవానుడు, హరికర్క నరక ఘటగే అంటే ఆదిత్యుడు భగవానుడైన సూర్య భగవానుడు కుంభరాశి. నాలుగు రాశులు మకరము, కర్కాటకము, సింహము, కుంభము. ఈ నాలుగు రాశులలో సూర్యుడు వస్తున్నప్పుడు వచ్చినప్పుడు మాత్రమే పూర్వాపరాస్యం గృహం అంటే తూర్పు లేదా పడమర ఫేసింగ్ కలిగిన గృహాలని నిర్మించుకోవచ్చు అనేది ఈ మొదటి లైన్ చెప్తుంది. సో మనం ఇటీవల కాలంలో ఏం చేస్తున్నామంటే దేనికి విలువీయము. ఎందుకు విలువీయమంటే ఏ ఆయన మస్తు ఇల్లులు కట్టించిండు, ఏమన్నా అయిందా వాళ్ళ కుటుంబాలకు? ఈ సెంటెన్స్ వస్తుంది. అయ్యా మీ బడ్జెట్ మీది, మీ ఆలోచన మీది, మీ కుటుంబం సంపాదన మీ కుటుంబ సంపాదన, మీ కుటుంబ గౌరవం మీ కుటుంబం, ఎవరికి వారికి ఇండిపెండెంట్గా ఉంటాయి. సో మీది మీరే ఆలోచించాలి, ఎవరిది వారే ఆలోచించాలి. వాళ్ళది మంచిగుంది వీళ్ళది మంచిగుందని దయచేసి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. సో తూర్పు ఫేసింగ్ కలిగిన గృహాన్ని ఎప్పుడు కట్టుకోవాలి? సూర్య భగవానుడు, ఆదిత్య భగవానుడు సింహరాశి, కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశిలో ప్రవేశించినప్పుడు మీకు వచ్చిన వాస్తు ప్లాన్లో మీ గృహానికి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా తూర్పు ఫేసింగ్ వస్తేనే తూర్పు ఫేసింగ్ వస్తేనే తూర్పు ఫేసింగ్ మెయిన్ డోర్ కలిగిన గృహాన్ని నిర్మించుకోవాలి. ఇది పురాతన కాలంలో ఎన్నో శతాబ్దాల క్రితం నిర్వచించబడిన విధానం. నేను చెప్పే దాదాపుగా ఇలాంటి విషయాలన్నీ చాలా శతాబ్దాల కిందటి మాత్రమే తవ్వి తవ్వి తీసి వాటిని నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. అయ్యా, పూర్వీకులు ప్రవేశపెట్టబడిన పద్ధతులే ఫలితాన్ని కల్పిస్తాయి. ఆధునికంగా కల్పించబడ్డ పద్ధతులు, నియమాలు, ముహూర్తాలు ఇవి ఫలితాన్ని కల్పించవు. అది మీరందరూ ఆలోచించాలి. ధన్యవాదాలు.